అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమః. ఏప్రిల్ నెల ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సోమవారం నాడు వృశ్చిక రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా నేటి పంచాంగం నెల ఏప్రిల్ నెల తేదీ ఇరవై ఎనిమిదో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. తిథి ప్రథమ నక్షత్రం భరణి కరణం క్యూసుజ్ఞ పక్షం శుక్లపక్షం యోగం ఆయుష్మ రోజు సోమవారం. జన్మరాశి మేషరాశి. అభిజిత్ కాలం వచ్చి ఉదయం పదకొండు గంటల యాభై రెండు నిమిషాల నుండి పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఒంటి గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. మరలా మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల నుండి సాయంత్రం నాలుగు గంటల పదహారు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం ఉదయం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషం వరకు ఉంటుంది. యమగండం ఉదయం పదకొండు గంటల నలభై నిమిషం నుండి పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దిశాశూల తూర్పు అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. ముందుగా వృశ్చిక రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి విశాఖ నక్షత్రం నాలుగో పాదము, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు పాదములు ఉంటాయి. వృశ్చిక రాశి వారికి సోమవారం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలు ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. వృశ్చిక రాశి వారికి సోమవారం నాడు గాలిలో మేడలు కట్టడం మీకు సహాయపడదు. మీ కుటుంబం వారు ఆశించిన మేరకు మీరు బ్రతకడానికి ఏదో ఒకటి చేయాలి. మీరు ఈరోజు మీ తోబుట్టువుల నుండి సహాయ సహకారాలు అయితే పొందుతారు. తెలుసుకోవాలన్న జ్ఞాన విపాస మీకు కొత్త స్నేహితులను పొందడానికి ఉపయోగపడుతుంది. మీ కలలు, వాస్తవాలు, ప్రేమ తాలూకు అద్భుత ఆనందంలో పరస్పరం కలగలిసిపోతాయి. ఈరోజు మీ పనిపైన, మీ ప్రాధాన్యతపైన శ్రద్ధ పెట్టండి. మీరు మీ యొక్క అత్తమామ నుండి ఈరోజు మీరు అశుభ వార్తలు అయితే వింటారు. ఇది మీకు బాధను కలిగిస్తుంది. దీని ఫలితంగా మీకు ఎక్కువ సమయం ఆలోచించడానికి వినియోగిస్తారు. మీ వైవాహిక జీవితం ఈరోజు కంటే గొప్పగా ఇంకెన్నడూ ఉండబోదు. ఈరోజు మీ సన్నిహితుల నుండి ఊహించని సహకారాలు అయితే అందుతాయి. వృధా ప్రయాణాలు చేయవలసి వస్తుంది. వృత్తి వ్యాపారాలలో ఆటంకాలు అధిగమించి లాభాలను అయితే ఈరోజు అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి ఆశాజనకంగా ఉంటుంది. ఉద్యోగ వ్యవహారాల్లో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారాలు స్వల్పంగా లాభిస్తాయి. నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వారు ఉద్యోగ అవకాశం కోసం ఈరోజు అయితే వాయిదా వేయాల్సి ఉంటుంది. ఈరోజు అనుకూలమైన రోజు కాకపోవచ్చు. టెక్నాలజీ ఫీల్డ్లో ఉన్నవారు అధికారిక విషయంలో ద్వారా త్వరగా నిర్ణయం తీసుకోకపోవడం వల్ల భారీ మూల్యం చెల్లించవలసి ఉంటుంది. సత్పరచర్య అవసరమైనప్పుడు వారు పిల్లి మొగ్గలు వేరదని కూడా నేర్చుకోవాలి. ఈరోజు విశ్వసనీయమైన షేర్లో పెట్టుబడి పెట్టినందుకు మీకు కోసం బయటికి వెళ్ళే వారి కోసం సంతోషం, ఆనందం పొందుతారు. మీరు మత్తు పానీయాల నుండి ఈరోజు దూరంగా ఉండండి. లేనిచో మత్తులో మీరు మీ వస్తువులను పోగొట్టుకోగలరు. కొంతమంది తమ శక్తిని మించిన మొత్తం సరుకును డెలివరీ చేస్తామని వాగ్దానాలు చేస్తారు. కానీ అటువంటి వారు మాటలే కానీ చేతలు శూన్యం. కనుక వారిని మర్చిపోండి. మీకు బాగా ఇష్టమైన వారి నుండి కానుకలు, బహుమతులు అందుకోవడంతో మీకు ఇది మంచి ఎగ్జైటింగ్గా ఉండే రోజు.
వృత్తిపరమైన విషయాలు అడ్డంకులు మీ అనుభవాన్ని ఉపయోగించి శ్రమ పడకుండా అలవోకగా పరిష్కరించండి. మీ చిన్న ప్రయత్నం దానిని శాశ్వతంగా వాటిని తెరుస్తుంది. ఎటువంటి సమాచారం లేకుండా దూర బంధువులు మీ ఇంటికి వస్తారు. ఇది మీ యొక్క సమయమును ఖర్చు చేస్తుంది. వైవాహిక జీవితం గతంలో ఎన్నడూ లేనంత అద్భుతంగా తోస్తుంది ఈరోజు. ఈరోజు దీర్ఘకాలిక రుణాలు అయితే తొలగిపోతాయి. ఆకస్మిక ధనలాభం అయితే ఉంది. చాలా కాలంగా ఎదురు వేధిస్తున్న సమస్యల నుండి బయటపడతారు. బంధుమిత్రులతో దైవ దర్శనం చేసుకుంటారు. గృహమున శుభకార్యాలు నిర్వహిస్తారు. నూతన వస్త్రాలు కొనుగోలు చేస్తారు. అధికారులను మీ పనితీరుతో ఆకట్టుకుంటారు. వృద్ధులకు ఒక మంచి మరి సంతోషకరమైన రోజు. వారు కలిసి అన్ని వయసుల వారితో చాలా బాగా కలిసిపోతారు. తమ అనుభవం మరియు జీవితం పట్ల అభిరుచి ద్వారా యువతకు ఉదాహరణగా నిలుస్తారు. వారి సహచరులు ఎప్పటికీ విమర్శించే న్యాయ నిపుణులు కూడా వారి సొంత ప్రజాదరణ కోల్పోతారు. వారు ఈ అలవాటు నుండి దూరంగా ఉండాలి. తమ పిల్లలు అంకిత భావంతో చదవడం పట్ల తల్లిదండ్రులు గర్వపడతారు. సంకల్ప బలం లేకపోవడం వల్ల మీరు భావోద్వేగం మరియు మానసిక ఉద్వేగానికి గురి అవుతారు. శోకం యొక్క గంటలో మీ యొక్క పేరు పేరుకుపోయిన సంపద పరిష్కరించడానికి మాత్రమే సహాయపడుతుందని బాగా అర్థం చేసుకోవాలి. అందువల్ల ఈ రోజు నుండి ఆదా చేయడం ప్రారంభించండి మరియు అధిక వ్యయాన్ని నివారించండి. మీ కుటుంబ సభ్యుల భావాలను కించపరచకుండా ఉండడానికి ఈ క్షణకావేశాన్ని అదుపులో ఉంచుకోండి. ప్రేమకై జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది. ఈ రాశి గల చిన్న వ్యాపారస్తులు ఈరోజు నష్టాల్ని చూస్తారు. అయినప్పటికీ మీరు మెజార్టీని విచారించవలసిన పని లేదు. కష్టపడి సరైన పని పద్ధతిలో మీరు తప్పకుండా మంచి ఫలితాలు అందుకుంటారు. ఉదారత మరియు సమాజ సేవ మిమ్మల్ని ఈరోజు ఆకర్షిస్తాయి. మీరు కనుక ఉత్తమమైన కారణం కోసం సమయాన్ని కేటాయించుకోగలిగితే మీకు తేడా చాలా ఎక్కువగా కనిపిస్తుంది. పెళ్లి తర్వాత ప్రేమ అంటే కాస్త కష్టంగానే తోస్తుంది. కానీ ఈరోజు మొత్తం మీకు అది పూర్తి స్థాయిలో జరగనున్నది. అనారోగ్య సమస్యల నుండి ఉపశమనం పొందుతారు. ఆర్థిక వాతావరణం కూడా అనుకూలిస్తుంది. ఇంటా బయట సమస్యలను ధైర్యంగా ఎదుర్కొంటారు. పాత రుణాలను తీర్చగలుగుతారు. బంధువర్గంతో విభేదాలు రాజీ చేసుకుంటారు. వృత్తి ఉద్యోగాలలో సానుకూల ఫలితాలు అయితే ఉంటాయి. వ్యాపారాల్లో కొద్దిగా లాభసాటిగా సాగుతాయి. ఈరోజు మీ కుటుంబంలో అన్ఎక్స్పెక్టెడ్గా ఊహించని సమస్యలైతే మీ ప్రేమైన వారిని కలవకుండా చేస్తుంది ఈరోజు. ఒంటరిగా ఉన్నవారు తల్లిదండ్రులు ఈరోజు పార్టీ నుంచి బయటకు వెళ్ళడానికి అనుమతించకపోవచ్చు. ఉన్నత చదువుల కొరకు ప్లాన్ చేసుకుని పిల్లలు సలహా మరియు మద్దతు కొరకు మీ వద్దకు వస్తారు. అవి మీకు గర్వంగా సంతోషంగా అనిపిస్తాయి. ఉపాధ్యాయులకు వారి ప్రస్తుత ఉద్యోగంతో పాటుగా అదనపు విధులు కేటాయించవచ్చు. ఆర్టిస్టులు తమ విజయ బిజీ షెడ్యూల్ కొరకు సిద్ధం కావడం కొరకు పునరుత్తేజాన్ని పొందడానికి తగిన విశ్రాంతి తీసుకోవాలి. వ్యాపారంలో ఆర్థిక అనుకూలత కలుగుతుంది. మీరు ఈరోజు పనులలో చాలా బిజీగా ఉండవచ్చు. మీ ప్రేమికుడితో మీరు చేసిన సమావేశం యొక్క వాగ్దానాన్ని అయితే నిలబెట్టుకోకపోవచ్చు. ఇటీవలే నిశ్చితార్థం చేసుకున్న వారు ఈరోజు షాపింగ్ మరియు వారి వివాహానికి సిద్ధమవుతారు.
చదువులు మొదలైన వాటి కొరకు ఇంటి నుంచి దూరంగా ఉన్న పిల్లలు హఠాత్తుగా ఇంటికి రావచ్చు. వారి సందర్శన కుటుంబంలో ఆనందం మరియు వేడుకనైతే తీసుకొస్తుంది. పరీక్షలు మరియు ఇతర కార్యకలాపాలలో విద్యార్థులు ప్రోత్సహిస్తున్న టీచర్లు వారి పడే శ్రమకు ప్రశంసలు అయితే పొందుతారు. కళాకారులు మరియు ముఖ్యంగా చిత్రకారులు గుర్తు పొందిన స్కూల్ ఆర్ట్స్ చదవడానికి అడ్మిషన్ అయితే పొందుతారు. ఒంటరిగా లేదా రిలేషన్లో ఉన్నవారు ఈరోజు సంతోషంగా ఉంటారు. అదేవిధంగా తన ప్రేమ కూడా మీ బంధాన్ని అయితే కాపుకోవడానికి సిద్ధంగా ఉన్నట్టు కనిపిస్తారు. మీకు ఉండే ఏవైనా సమస్యలు పెద్దల నుండి సలహా అయితే తీసుకోండి. వీరి వారి జ్ఞానం నుండి లబ్ధిని అయితే పొందుతారు. తమ అనుభవాన్ని మీతో పంచుకున్నందుకు వారు కూడా సంతోషపడతారు. రీసెర్చ్ వర్క్లో పాల్గొనే వైద్యులు ఈరోజు ఎలాంటి ఫలితం లేకుండానే శ్రమించే రోజు. రీసెర్చ్ వర్క్లో పాల్గొనే వైద్యులు ఈరోజు ఎలాంటి ఫలితం లేకుండానే శ్రమించే రోజు ముందుంది. వారు కాస్త నిరాశ చెందడం కూడా ప్రారంభించవచ్చు. విద్యార్థులు తిరిగి చదువుకొస్తారు మరియు తమ పరిధిని విస్తరించుకుంటూ ఉంటారు. వారికైతే ఇప్పుడు గొప్ప అవకాశం అయితే ఈరోజు లభిస్తాయి. ఈరోజు మీకు స్థిరాస్తి లాభం అయితే కలుగుతుంది. చేపట్టిన పనులు నిదానంగానే పూర్తి చేస్తారు. వ్యాపార వ్యవహారాల్లో నూతన ఒప్పందాలు అయితే చేసుకుంటారు. దైవారాధన వల్ల శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. వృత్తి వ్యాపారాలలో అనుకూలమైన వాతావరణం అయితే ఉంటుంది. ఈరోజు మీ ఆరోగ్యం బాగుంటుంది. ఈరోజు మీ ధనాన్ని అనేక వస్తువుల మీద ఖర్చు చేస్తారు. మీరు ఈరోజు డబ్ ఖర్చుల విషయంలో బడ్జెట్లో నైపుణ్యాన్ని ప్రదర్శించాలి. దీనివల్ల మీరు అన్ని రకాల పరీక్షలను, సమస్యలను ఎదుర్కొంటారు. మీ కుటుంబ జీవితానికి సమయాన్ని, ధ్యాసనైతే కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి. వృశ్చిక రాశి వారికి సోమవారం నాడు సంపద, కుటుంబం, ప్రేమ వ్యవహారాల్లో, వివాహ జీవితము చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. ఆరోగ్యం, వృత్తి జీవితం అంతగా అనుకూలంగా లేదు. వృశ్చిక రాశి వారికి సోమవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి రెండు. పరిహారం వచ్చేసి ఏదైనా మతపరమైన ప్రదేశంలో జెండా లేదా అట్టలు ఇవ్వడం ద్వారా ఆరోగ్యం మంచిగా ఉంటుంది. ఆర్థికంగా శుభ ఫలితాలు వెలువడును. ఒక వ్యవహారంలో పెద్దల ఆశీస్సులు లభిస్తాయి. ఒక గృహ నిర్మాణాలు అనుకూలిస్తాయి. ఒక పనిలో మీకు అధికారుల నుంచి ప్రశంసలు లభిస్తాయి. బంధువులతో విభేదాలు తొలగడం, అనవసరమైనటువంటి కష్టాలు తొలగడం, ఆ మనోవిచారణ తొలగును. ఆనందంగా పనిచేస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలను అయితే సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో కుటుంబ సభ్యుల సలహా మేలు చేస్తాయి. ఇతరుల మాటలను పట్టించుకోవద్దు. గిట్టని వారి మీద తప్పులు తోడ పట్టించే ప్రమే పని చేస్తారు. జాగ్రత్త వహించాలి. అలాగే అనారోగ్య సమస్య తొలగును, ఆటంకాలు తొలగును.
చేతికి ధనం లభిస్తుంది. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ప్రయాణ విషయంలో జాగ్రత్త అవసరం. ఆనందంగా పనిచేసే లక్ష్యాన్ని చేరుకుంటారు. నిర్ణయాలు తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల సలహా మేలు చేస్తాయి. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఇంట్లో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఉత్తమమైనటువంటి భవిష్యత్తుకు కలదు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ఒత్తిడిని తెరచేరనివ్వద్దు. మృదు సంభాషణ అవసరం. ప్రారంభించబోయే పనులలో అనుకూలత ఏర్పడుతుంది. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. కొన్ని వ్యవహారాల్లో జాగ్రత్త వహిస్తారు. అధికారులతో అప్రమత్తంగా ఉంటారు. మనశ్శాంతి లభిస్తుంది. సమయానుకూలంగా ముందుకు సాగుతారు. అందరి మన్ననలు ఎంచుకుంటారు. ప్రశంసలు అందుకుంటారు. చేపట్టిన పనులలో ప్రతికూల పరిస్థితులు ఏర్పడతాయి. పట్టుదలతో వారు అధిగమిస్తారు. అంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.